హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. ఈరోజు డే ఎయిట్. సో పొద్దున్నే రెడీ అయిపోయి వచ్చేస్తా. నాకు ఫుల్ బిజీగా ఉంటా. నాకు నిజంగా ఇరవై నాలుగు గంటల కంటే ఇంకొంచెం టైం ఉంటే బాగుండు అనిపిస్తుంది. అండ్ ఆఫీస్లో చూపించడానికి పెద్దగా ఏం ఉండదు. వచ్చేసి నా వర్క్ చేసుకుంటూ ఉంటా, అటు ఇటు టైం పాస్ చేస్తూ ఉంటా. అండ్ మధ్యలో లంచ్ టైం అవుద్ది, ఎందుకంటే నేను ఎక్కువ రికార్డ్ కూడా చేయలేను, అందరు తిరుగుతూ ఉంటారు కాబట్టి. సో జస్ట్ ఓన్లీ నేను ఆఫీస్లో ఉండేది మాత్రమే మీకు వీడియో పెడుతూ ఉంటా, ఎందుకంటే నేను మాట్లాడలేను ఎక్కువగా. అండ్ వర్క్ కూడా ఉంటుంది, ఇంకో పక్కన మీటింగ్స్ ఉంటాయి, వర్క్ ఉంటుంది. సో ఆ బిజీలో నేను ఏమి చేయలేను. జస్ట్ నేను నార్మల్గా రికార్డ్ చేసుకుంటా, అది కూడా కాసేపు, జస్ట్ my presence, okay ఉన్నాను అని. అండ్ ఈరోజు నేను ఓట్స్ తెచ్చుకున్నా, ఓట్స్ అండ్ మొత్తం వెజిటేబుల్ కర్రీ. తిన్న తర్వాత యాజ్ యూజువల్ మా కొలీగ్ డైలీ నాకు మజ్జిగ తెస్తున్నాడు అన్నట్టు. అంటే పక్కనే వాళ్ళ ఇల్లు, లంచ్కి ఇంటికి వెళ్ళి వస్తాడు. సో వచ్చిన ప్రతిరోజు ఇలా ఇదొక మజ్జిగ తీసుకొచ్చేస్తాడు. భలే రిఫ్రెషింగ్ ఉంటుంది. డాలస్లో ఫుల్ ఎండలు, వేరే ప్లేస్లలో కంపేర్ చేస్తే ఇక్కడ ఫుల్ ఎండ అండి. అటు ఇటు పని చేసుకొని వెళ్ళిపోయినాం. నాకు ఇవాళ ఓట్స్ తినేసరికి ఆకలి అయిపోయింది బాగా. అందుకని మధ్యలో చలో ఇండియా అనే ఒక రెస్టారెంట్లో ఆగినాం ఇది తిందామని. బట్ నాకు అస్సలే నచ్చలే. బట్ మోమోస్ అయితే ఆర్డర్ చేసినాం, అది పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయినా.
హాయ్ అండి, ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసరికి నా స్టెప్స్ ఎంత ఉన్నాయి తెలుసా? Seventeen hundred steps. మేము ఫుల్ ఆకలి అయితే అక్కడి నుంచి చేలో ఇండియాకి పోయి అక్కడ తిని, లేట్ అవుతుంది, మోమోస్ ఆర్డర్ చేసిన లేట్ అవుతుంది అంటే అవి ఓపిక నశించిపోతే ఇంటికి తెచ్చేసుకున్న మోమోస్. బాగుంది. ఆ పక్కన పెట్టేస్తా. ఒక ఇంపార్టెంట్ అంటే ఒక విషయం అయితే షేర్ చేసుకుందామని అనుకుంటున్నా, which is on O P T. మీలో ఎవరైనా ఓపీటీ స్టూడెంట్స్ ఉన్నా, ఓపీటీకి జాబ్స్ అప్లై చేసుకోవాలంటే ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనేది. జస్ట్ ఫర్ రెఫరెన్స్ చెప్తున్నా, because I'm going through. నాకు తెలిసిన వాళ్ళు మా ఎంప్లాయీస్లో కొంతమంది ఓపీటీస్ ఉంటారు, వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారు జాబ్స్ రాక అనేది తెలుస్తుంది. సో యూజువల్గా ఎక్కడ అప్లై చేస్తారు? LinkedIn, Glassdoor, FlexJobs, Dice, Zip Recruiter, ఇంకా హ్యాండ్ షేక్. ఇవన్నీ కాకుండా ఇంకా కొన్ని సైట్స్ ఉన్నాయి. అది నేను మీకు ఇప్పుడు స్క్రీన్ మీద వేస్తా చూడండి. Take a screenshot take a screenshot of it. కొన్ని ఏవైతే సైట్స్ ఉన్నాయి దేంట్లో అప్లై చేయాలి ఏంటి అనేది. అండ్ మెయిన్గా మీకు ఒక యాడెడ్ అడ్వాంటేజ్ హెచ్ వన్ బితో కంపేర్ చేసుకుంటే ఉండేది ఏంటంటే మీకు ఎంప్లాయర్ అవసరం లేదు, you can work on W two. So మీకు కొంచెం ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి అని ఉంటుంది. బట్ మార్కెట్ ప్రకం ప్రకారంగానైతే వచ్చేటోళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రావట్లేదు. రాని వాళ్ళకి బ్యాడ్ లక్, వచ్చేటోళ్ళకి గుడ్ లక్. సో మనం ఆపర్చునిటీ మన టైం కోసం వెయిట్ చేయడమే తప్ప మిగతా చేసేదేం లేదు. ఎట్ the same time ఇవి అప్లై చేసుకుంటూ ఉండాలి. సో నేను అన్ని సైట్స్ నేను స్క్రీన్ మీద ఇస్తా, మీకు ఒకవేళ ఉపయోగపడితే ఆ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అండ్ ఇంకొకటి కెరీర్ సైట్స్ అంటే మీకు కంపెనీ పరంగా కెరీర్ ఉంటాయి కదా, దాన్ని ఫాలో అవుతూ మీరే టెక్నాలజీలో ఉన్నారో దానికి అకార్డింగ్లీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ అప్లై చేస్తూ ఉండాలి. And resume formatting is more important. నేను అది ఫ్యూచర్ వీడియోలో చెప్తా, ఇంతకుముందు దాంట్లో కూడా నేను చెప్పిన చూపిస్తా అని, బట్ చూపించలేదు. ఈసారి నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తా. Resume formatting is more important. Me profile short list అవ్వాలి అంటే అది మీకు ఈజీగా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే యాడ్ చేస్తుంది అని చెప్పొచ్చు మీ టెక్నికల్ స్కిల్స్తో పాటు. So that's it. నాకు ఇంకా కొంచెం పెండింగ్ వర్క్ ఉంది, అది నేను కంప్లీట్ చేసుకొని I should complete my steps as well. So పని చేసుకొని మళ్ళీ మీ ముందు మాట్లాడతా.
పని అయితే అయిపోయింది. సో ఇప్పుడు మేము వాక్ అని బయటికి వచ్చినాం. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇక్కడ ప్లేస్ చూసారు ఎంత బాగుందో.
అసలు ఏంటియో ఇవి? ఏ రేగ్గాయలా? నా నా స్టెప్స్ ఒకసారి చదవమా?
Zero five.
Seven six zero five. Weather చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? నైన్. ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది. వెనకాల చూడండి, మా ఇంటి దగ్గర లేక్ ఉంటుంది.
వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు నైన్ అవుతున్నా కూడా ఎంత
ఇదే ఆ వ్యూ, చాలా బాగుంటుంది. ఇక్కడ వాకులు అవి ఉండి చాలా బాగుంటుంది.
వెలుతురు ఉంది. ఇంకా చీకటి పడలేదు, ఇప్పుడు ఇప్పుడే చీకటి పడతా ఉంది. సమ్మర్ అంటే ఇట్లనే ఉంటది. సో that's it అండి, మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాం.